లెహంగాస్కి ఫ్రాక్స్కి pleats అనేవి ఈక్వల్గా రావాలంటే ఎలా కుట్టాలో చూద్దాం. ముందుగా మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ని అంతా మెజర్ చేసుకోవాలి. ఎన్ని ఇంచెస్ వచ్చింది అనేది మనం ముందుగా టేప్తో అయితే మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. దీన్ని నేను ఇక్కడ మెజర్ చేస్తే మొత్తం నాకు ఇక్కడ 59 ఇంచెస్ అయితే వచ్చింది. నేను ఇక్కడ ఫ్రాక్ అనేది స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు టోటల్ లెంత్ అనేది ఎంత వచ్చింది, 59 ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రాక్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి యోక్ పార్ట్ యొక్క లెంత్, అప్పర్ లెంత్ అనేది నాకు ఇక్కడ 17 ఇంచెస్ అయితే వచ్చింది. ఇక్కడ ఇలా 17 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అయితే నాది యాక్చువల్గా ఫ్రాక్ వేస్ట్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్, కానీ నేను 1 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ 59 ఇంచెస్లో 1 ఇంచ్ అనేది ఖర్చుల కోసం యాడ్ చేసుకున్నాను కదా, ఆ ఖర్చుల కోసం యాడ్ చేసుకున్నది మైనస్ చేసేయాలి. ఫ్యాబ్రిక్లో కూడా మైనస్ చేయాలి, ఇక్కడ వేస్ట్లో కూడా మైనస్ చేయాలన్నమాట. ఇప్పుడు వన్ సైడ్ అనేది 1 ఇంచెస్, 2 సైడ్స్ కలిపి 2 ఇంచెస్ అవుతుంది కదా, ఆ 2 ఇంచెస్ అనేది ఇక్కడ ఇలా మైనస్ అయితే చేసుకుంటున్నాను. ఫ్యాబ్రిక్లో 59 మైనస్ 2 చేస్తే 57 అనేది వచ్చింది. ఇక్కడ వేస్ట్లో 2 ఇంచెస్ మైనస్ చేస్తే 15 ఇంచెస్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను pleats ఇంటేక్ అనమాట. మనం pleats 1 ఇంచ్ పెట్టుకోవాలా, 2 ఇంచ్ పెట్టుకోవాలా, హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలా, మనం ముందే డిసైడ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా అయితే 1 ఇంచ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు 15 డివైడెడ్ బై మనకి 15 కదా మన వేస్ట్ లెంత్ అనేది, 15 డివైడెడ్ బై 1 చేస్తే 15 ఇంచెస్ అయితే వచ్చింది. అంటే ఈ 15 pleats అనేవి మనం పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనం టోటల్ మెజర్మెంట్ చేసిన లెంత్ ఎంత వచ్చింది, 57. 57 డివైడెడ్ బై మనం pleats ఇంటేక్, మనం ఎన్ని pleats తీసుకుంటున్నాం, 15 ప్లేట్స్ తీసుకుంటున్నాం కాబట్టి pleats intake 57 divided by 15 inches చేస్తే మనకి 3.8 అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, 57 divided by pleats intake. Pleats ఎన్ని pleats వస్తాయి మనకి ఇక్కడ 15 pleats అయితే వస్తాయి. 57 డివైడెడ్ బై 15 చేస్తే 3.8 అనేది మన ప్లీట్ యొక్క లెంత్. మనం pleats అనేవి 3.8 ఇంచెస్ లెంత్తో అయితే ఇప్పుడు మనం pleats అనేవి తీసుకుంటున్నాం. ఇప్పుడు ఖర్చుల కోసం 1 ఇంచ్ అనేది వదిలేసాం కదా, ఆ మార్జిన్ యొక్క 1 ఇంచ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. 1 ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నామో ఆ 1 ఇంచ్ నుంచి 3.8 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ అయితే చేసుకోవాలి. 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అక్కడ నుంచి 3.8 ఇంచెస్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ 1 ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం విడిచిపెట్టాం కదా, అక్కడ నుంచి ఇంకొక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం 1 ఇంచ్ pleats అనేవి తీసుకుంటున్నాం కాబట్టి.
మనం 1 ఇంచ్ pleats అనేది తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆ 1 ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం ఉంచే ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది నార్మల్గానే కుట్టయితే వేసేయాలి. అక్కడ నుంచి ఇంకొక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఆ 1 ఇంచ్ ప్లేట్ నుంచి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, 3.8 అనేది ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఆ 1 ఇంచ్ నుంచి ఇంకో 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు ఆ 1 ఇంచ్ వరకు నార్మల్గా కుట్టేసుకొని ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుంచి ఈ 3.8 ఇంచ్ మార్కింగ్ చేసుకుంది అనేది ఫోల్డ్ చేసుకొని అయితే కుట్టయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు అది కుట్టయితే వేసుకున్నాం కదా, ఇంకోటి ఇక్కడ క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ 3.8 అనేది మార్కింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు అక్కడ నుంచి ఇంకో 3.8 ఇంచెస్ అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి ఇంకో 3 పాయింట్ దానికి అయితే మార్కింగ్ అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ 3 పాయింట్ నుంచి 1 ఇంచ్ అనేది ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అక్కడ పట్టుకొని లోపలికి 3.8 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. దాన్ని ఇలా ఫోల్డ్ చేసి అయితే ఇక్కడ ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ ఇప్పుడు అలానే ఇప్పుడు 3.8 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని pleats అనేవి రెడీ చేసాం కదా. ఇప్పుడు ఆ 3.8 ఇంచెస్ నుంచి ఇంకో 3.8 ఇంచెస్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీదన ఇంకో 1 ఇంచ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీరు టేప్ని మార్చక్కర్లేదు, జస్ట్ 3.8 ఇంచెస్ మార్క్ చేసుకొని 3.8 ఇంచెస్ ఇంకో మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఆ మీద 1 ఇంచ్ అనేది కనిపిస్తుంది కదా, ఆ 1 ఇంచ్ ఇంకో మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకొని ఇప్పుడు ఆ 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న పాయింట్ని ఈ 3.8 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న పాయింట్ని పట్టుకొని ఆ 3.8 ఇంచెస్ లోపలికి పెట్టి ఇంకో ప్లీట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలానే ఇదే ప్రాసెస్లో మొత్తం అన్ని pleats అనేవి రెడీ అయితే చేసుకోవాలి. 3.8 ఇంచెస్, 1 ఇంచ్ అనేది మనం ప్లీట్ లెంత్ తీసుకున్నాం కాబట్టి 1 ఇంచెస్. అదే మీరు 1.5 ఇంచెస్ తీసుకోవాలనుకుంటే 1.5 ఇంచెస్కే మార్కింగ్ అనేది చేసుకోవాలి. కానీ అక్కడ ఫార్ములాలో అయితే మారిపోతుంది, 15 డివైడెడ్ బై 1.5 ఇంచ్ అనేది చేయాలి. అలానే మొత్తం నేను ఇలానే మొత్తం అన్ని pleats అనేవి రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం అన్నీ రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కూడా నాకు 1 ఇంచే ఎక్స్ట్రాగా మిగిలింది. ఆ 1 ఇంచ్ కూడా ఖర్చుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి, pleats అనేవి చాలా ఈక్వల్గా వచ్చాయి, ఈక్వల్ మెజర్మెంట్తో వచ్చాయి. ఇప్పుడు ప్రతి ప్లీట్ యొక్క లెంత్ అనేది 1 ఇంచే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ కూడా చాలా ఈక్వల్గా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం తీసుకునే క్లాత్ pleats అనేవి పెట్టుకున్నాం కదా, ఇది 17 ఇంచెస్ ఉందా లేదా అనేది మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. 17 ఇంచెస్ ఉందా లేదా మెజర్మెంట్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 17 ఇంచెస్ వచ్చింది. ఒకవేళ మెజర్మెంట్ కరెక్ట్గా లేకపోతే ఇంకొకసారి చెక్ చేసుకొని అయితే మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేలా అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా 17 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.